అమ్మాయిలు అబ్బాయిలకి ఒకవేళ దిష్టి తీయాలనుకున్నా, ఎవరికైనా దిష్టి తీయాలనుకున్నా అమ్మాయిలకి పీరియడ్స్ వస్తే దిష్టి తీయకూడదు అనేసి అంటారు.
అవును.
ఎందుకంటారు అట్లా?
ఎందుకు అనంటే అప్పుడు అశౌచంగా అంటే శుచిగా ఉండదు. శారీరకంగా తను ఒక పరిస్థితిని ఎదుర్కొంటోంది.
అవును.
చెడు రక్తాన్ని తన శరీరంలోని ఒక భాగం ద్వారా విసర్జిస్తున్న సమయం అది.
వదులుతుంది.
అటువంటి సమయంలో దైవారాధన చెయ్యరాదు, దేవాలయాలకి వెళ్ళరాదు, బ్రాహ్మణులను తాకరాదు, మడిలో ఉండి పూజలు చేసే వాళ్ళని విగ్రహాలని ముట్టుకోకూడదు అని మన శాస్త్రాల్లో చెప్పడానికి కారణం ఏమిటి అంటే, శారీరకంగా తాను ఇల్ హెల్త్తో ఉన్నట్టు, బ్యాడ్ బ్లడ్ని బయటకు విసర్జించేటప్పుడు నీరసంగా ఉంటుంది కదా రక్తస్రావం జరుగుతున్నప్పుడు.
అవును. అవును. ఖచ్చితంగా.
సో హెల్తీగా ఉండదు, నీట్గా ఉండలేరు వాళ్ళు.
అవును.
ఎంత నీట్గా ఉన్నా కార్యక్రమం జరిగినంతసేపు బాధపడుతూ ఉంటారు కదా.
ఖచ్చితంగా.
అటువంటి స్థితిలో ఇవి చేయకూడదు అంటారు. కానీ కొందరు అతివాదులు, తీవ్రవాదులు ఏమని చెప్తున్నారు, ఏం పర్లేదు గుళ్ళకు వచ్చేయచ్చు, దేవుడు ఏం పెట్టలేదు, ఏమనుకోడు, బాబా గుడికి వచ్చేయచ్చు, ఆ గుడికి వచ్చేయచ్చు, అమ్మవారి గుడికి వచ్చేయచ్చు అని ఈ మధ్య రెచ్చిపోయి చెప్తున్నారు.
అంటే దేవతకే వస్తుంది కదా, దేవతకే వచ్చింది కదా, సో మనకు వచ్చినప్పుడు మనం దేవత దగ్గరికి వెళ్ళలేమా అనేసి అంటారు కదా.
ఇవన్నీ వితండవాదాలండి. ఇప్పుడు నేను పచ్చిగా చెప్తున్నాను, అలా మాట్లాడే వాళ్ళకి చెబుతున్నా, బాగా వినండి, చెవులు రెక్కరించుకొని వినండి. మీరు ఇది వస్తే ఎక్కడ వెళ్తారు? డైనింగ్ టేబుల్ మీద వెళ్తారా? ఓ ప్లేట్ పెట్టుకొని అందులో వెళ్తారా? అది మీదేగా, మీ ఒంట్లోంచి వచ్చిందేగా, దాన్ని తింటారా? అశుద్ధాన్ని తినరుగా, అలా చెయ్యరుగా, టాయిలెట్లోకే పెడతారుగా. ఎందుకు వెళ్తారు టాయిలెట్లోకే? అది తిని జీర్ణమైపోయిన తర్వాత బయటికి వచ్చినటువంటి మలిన పదార్థము అశుద్ధం అంటే దాన్ని టాయిలెట్లోనే విసర్జించాలి. దుర్గంధము ఇష్టంగా ఉంటుంది కదా, అనారోగ్యము. ఆ దుర్గంధాన్ని ఇది ఎక్కడ విడిచిపెట్టాలో అక్కడే విడిచిపెట్టాలి. అది మనం తిరిగి తినం కదా అశుద్ధాన్ని.